అక్కినేని అఖిల్ పెళ్లిలో అయితే సమంత తన ఎంట్రీతో అయితే అందరికీ ఒక్కసారిగా సర్ప్రైజ్ చేస్తూ షాక్ ఇస్తూ వచ్చేసింది కళ్యాణ మండపం దగ్గర సమంత. అయితే ఎంతో ఘనంగా జరుపుకుంటున్న అఖిల్ పెళ్లికి ఆహ్వానించేశాడు సమంతకి. శామ్ కూడా ఆ ఆహ్వానాన్ని ఏం మాత్రం తిప్పు కొట్టకుండా హాజరవుతూ వచ్చేయడం జరిగింది అఖిల్ పెళ్లికి. అయితే మనందరికీ తెలిసిన విషయమే, సమంత అఖిల్ ఎంత మంచి రిలేషన్ని వాళ్ళు కంటిన్యూ చేస్తారు. అయితే అఖిల్ కన్నా తను 9 ఏళ్ళ పెద్దయిన అమ్మాయిని ఎంతో ఘనంగా పెళ్లి చేసుకుంటున్నాడు అఖిల్. ఇంకా అఖిల్కి డివోర్స్ అన్న పెళ్ళన్న వీటన్నిటిపైన పెద్దగా నమ్మకం లేదంట. ఒకరిపైన ఒకరు ప్రేమ ఉండడం, వాళ్ళతో కలిసి ఉండేదాకా ముందుకు తీసుకొని వెళ్తుంది ఈ పెళ్ళి. ఇవన్నీ పెద్దల సాంప్రదాయాల ప్రకారం వెళ్తున్నాను, అంతకుమించి నమ్మకాలు లేవంటూ తేల్చి చెప్పేశాడు ఇంకా అఖిల్. అలానే అక్కినేని కుటుంబంలో అఖిల్ని ఎంతో గారాబంగా చూసుకుంటూ ఉంటారు. ఇంకా చిన్నవాడు కావడంతో తన మాట అంటే ఇంటిలో ఒప్పుకోవడానికి ఏమాత్రం వెనకడుగు వేయరంట. అలాంటిది ఈ అమ్మాయి ఇష్టమని చెప్పేసరికి అక్కినేని కుటుంబం నో చెప్పలేకపోయింది. ఆ భాగంగా అఖిల్ ఇంట్లో ఏం చేసినా వాటన్నిటికీ తల ఊపుతూ ఉంటారు అంట అక్కినేని కుటుంబం అంతా. ఇకపోతే అఖిల్ సమంతకి ఆహ్వానం పంపడానికి కూడా అక్కినేని కుటుంబానికి పెద్దగా ఇష్టం ఉన్నా లేకపోయినా తన మాత్రం పంపుతాను అంటూ శ్యామ్కి పంపించడం జరిగింది. సమంత సైతం ఆ కార్డుకి ఎంతగానో విలువిస్తూ అలానే ఇప్పుడు కళ్యాణ మండపం దగ్గర అయితే అఖిల్ పెళ్లికి రావడం జరిగింది.